ప్రేమించుకున్నారు నేను నా తమ్ముడికి నీ కూతుర్ని మని అడగడానికి వచ్చాను దయచేసి వాళ్ళ పెళ్లికి అంగీకరించు నీ మొహం చూస్తేనే పాపమని సొంత ఊరినే వదిలేసి వచ్చిన వాణ్ణి అలాంటి నేను నీ ఇంటికి నా ఇవ్వాలా ఇన్నేళ్లుగా నీ నేడ కూడా నా మీద పడకూడదని పట్టుదలగా ఉన్న నేను దాన్ని వదులుకొని నీతో సంబంధం కలుపుకోవాలా సరే నేను నా పట్టుదలని ఆత్మాభిమానాన్ని అన్నిటినీ వదులుకొని నా కూతుర్ని తమ్ముడికి చేశానే అనుకు దానికి బదులుగా నువ్వేం వదులుకుంటా ఏం వదులుకుంటావో చెప్పు నీ ప్రాణాలు వదులుకుంటావా నీ ప్రాణం వదిలితే నాకేంట్రా లాభం నువ్వు దేని మీదైతే ప్రాణాలు పెట్టుకున్నావో దాన్ని వదిలే నీ తమ్ముళ్ళ మీదగా నువ్వు ప్రాణాలు పెట్టుకున్నావు ఆ తమ్ముళ్ళను వదిలే అన్న అనే బంధానికి నువ్వు నీళ్లు వదిలేయాలి ఎప్పుడు నీ తమ్ముడు నా కూతురి మెళ్ళో కడతాడో అప్పుడే నీకు నీ తమ్ముళ్లకు ఉన్న అనుబంధం తెగిపోవాలి నీ తమ్ముడు నా కూతురి తాళి కట్టడానికి ముందే నువ్వు శాశ్వతంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి వీటన్నిటికీ నువ్వు అంగీకరిస్తేనే ఈ పెళ్లికి నేను అంగీకరిస్తాను Ramanan అంకుల్ నందిని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు వాడి తమ్ముడికిచ్చి చేస్తానని మాటిచ్చారేంటి రే నువ్వు నోరు మూసుకోరా వీడు వీడి తమ్ముళ్ళు విడిపోవాలని ఇన్నేళ్లుగా ఎదురు చూశాను ఇప్పుడు నా కల నిజమవుబోతోంది నువ్వేం దిగులు పడకు నీకు వేరే మంచి పిల్లని చూసి ఘనంగా పెళ్లి జరిపిస్తాను శేఖర్ మధు నానమ్మా రే నువ్వు చాలా అదృష్టవంతుడివిరా లక్ష్మీపతిని కలిశాను పాప అనవసరంగా వాడిని అపార్థం చేసుకున్నావురా వాడెంతో ఆప్యాయంగా నన్ను పలకరించాడు ఆనందంగా ఈ పెళ్లి కొప్పుకు నాకు పెళ్ళే పిల్లలు పుట్టాక వాళ్ళని నువ్వే పెంచాలి వాళ్ళు నీ దగ్గర పెరిగితేనే ప్రేమానురాగాలకు అర్థమేంటో తెలుస్తుంది అలాగేరా నా దగ్గర కాకపోతే ఇంకెక్కడ పెరుగుతారు వాళ్ళ తాతయ్య అమ్మమ్మ వచ్చి అడిగినా కూడా ఇవ్వను సరేనా చంద్ర నా తమ్ముళ్ళని ఎలా పెంచాలనుకున్నాను అలాగే పెంచాను వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు అంతకంటే నాకు కాల్స్ ఏదిర అయినా నేనెక్కడికి వెళ్తాను వాళ్ళ ఆనందంలో ఐక్యమత్యలో నేను ఎప్పుడు ఉంటాను カルトルチコ。<music> మీద బయటికి వెళ్ళాడు వచ్చేస్తాడు అలాగా నమస్కారం రండి రండి చంద్ర గోపాల ఎక్కడా కనపడడం లేదు ఇందాక నీతో మాట్లాడుతుండగా చూశాను అది ఎవరినో పిలవడం మర్చిపోయాడంట అక్కడికి వెళ్ళాడు ఈ పాటికి వచ్చేస్తుంటాడు అలాగే ఇదనే ఏడి చిన్న పని మీద బయటికి వెళ్ళాడంట ఇప్పుడు వచ్చేస్తాడు బాబు అందుకోండి మా అన్నయ్య రాని తర్వాత తాలికారు అదేంటి బాబు ఆలస్యం అయితే దుర్ముహూర్తం వచ్చేస్తుంది మా అన్నయ్య వస్తాడా అప్పుడే నాకు మంచి ముహూర్తం దుర్మోహత్వం వచ్చాక తాళి కడితే శుభం కాదు మా అన్నయ్య లేకుండా చేసే ఏ పనైనా నాకు శుభం కాదు నేను తాళంటూ కడితే అది మా అన్నయ్య వచ్చిన తర్వాత ఇక మీ అన్నయ్య రాడు రైట్ నువ్వు నర్మై ఎండూ అనేది నేనన్నది పచ్చి నిజం నా మాట మీద మీకేమైనా అనుమానం ఉంటే అసలు జరిగిందేంటో ఈయన్ని అడగండి మావయ్య ఏంటి తప్ప అసలు ఏం జరిగింది మీరందరూ నన్ను క్షమించండి ఇది బాబు జరిగింది అలాడు మీరు అర్థం చేసుకోండి ఏదైనా గొడవ ఇంటి మన కుటుంబం గౌరవం ఏమవుతుంది నా మాట వినండి ఎంత ఘోరం చేశావు నాన్న అన్నగారు లేకుండా ఆయనకి జీవితం లేదు ఆయన లేకుండా నా బతుకు అర్థం లేదు మా పెళ్లి పేరుతో ఆ దేవుణ్ణి అలా శిక్షించడానికి అసలు నీకు మనసు ఎలా వచ్చింది అది కాదమ్మా అంతకంటే నాకు ఇంత విషయం ఇచ్చి చెప్పు వాడు కట్టుకోకపోతేనే నిన్ను చేసుకోవడానికి నేనున్నానుగా నా నా బట్టి నెత్తుకుపోతున్నాడు నా జీవితం నాశనం అయిపోతుంది మీకు దండం పెడతాను దాన్ని కాపాడండి నీలాంటి వాడికి పుట్టిన దాంతో మాకేమిటి సంబంధం ఎవరిని కాపాడాల్సిన అవసరం మాకు లేదు తప్పురా ఎప్పుడైతే అమ్మాయి నీతో పెళ్లి పిట్ల మీద కూర్చుందో అప్పుడే మన ఇంటి కొడలు లేనట్టు లెక్క అవునండి ఒక ఆడపిల్లని కాపాడలేకపోయామని బావగారికి తెలిస్తే మనల్ని క్షమించరు నానమ్మా వీళ్ళని తీసుకుని ఇంటికి వెళ్ళు శేఖర్ గోపి మీరు వెళ్ళి అనయం వెతకండి విషయం నేను చూసుకుంటాను వాడు ఎక్కడికి తీసుకెళ్ళి ఉంటాడు Það er aðeins aðeins aðeins. పెడతాను చెప్పదు oh, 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 ఈ పెళ్లి జరగాలని నేను ఊరు వదిలి వెళ్ళిపోతామనుకున్నాను ఆ పెళ్లి ఆగిపోతుందని తెలిసి ఆగలేక వచ్చాను నేను వెళ్ళిపోతాను అయ్యా లే నన్ను క్షమించు గోపాలం ఆ శ్రీరామచంద్రుడు తండ్రి కోరిక మీద అడవులకు వెళ్ళాడు కాని తమ్ముళ్ళ క్షేమం కోసం ఊరు వెళ్తానన్న నువ్వు ఆ రామచంద్రుడి కంటే గొప్పవాడి ఏమిట్రా గతంలో జరిగిన దాన్ని మనసులో పెట్టుకుని మూర్ఖంగా ప్రవర్తించాను నా తప్పును క్షమించి నా కూతుర్ని నీ ఇంటి కోడలిగా చేసుకుంటావు కదా బావా నా మనసులో ఉన్న కోరిక చెప్పనా చెప్పు బాబా నాకింకో జన్మంటూ ఉంటే నీ తమ్ముడిగా పట్టాలనందురా పండే నంతా పుణ్యమే మా జాబిల్లి గేడా గంటా పుణ్యమే మా మణి దీపం మీ రూపం ప్రేమకు ప్రతిరూప పండే నంతా పుణ్యమే మాజా బిలి గేడా